komaragiri patnam santha చేపల మార్కెట్ చూడండి.
చేప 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 చేపలాగే చేస్తాం ఇంకా.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొమరగిరిపట్నం సంత చూడండి.
ఈ చేప ఎంతనయ్యా? 150. ఇది 250. ఇవి 300. ఈ మోసులు 500. 400కి వేస్తామే. ఈ పోగులు 100.
కొమరగిరిపట్నం సంత పూర్తి వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ చేప ఎంత కేసావనయ్యా?
అన్న 150 అన్న.
ఎంత కేసావు అది? 150. అవి పెద్ద కింద
కిందది ఒకటేమో 400, ఒకటేమో 200.
200. ఓకే. జీతం అన్ని చెరువు చేపలే. 400. ఇది సిలవతి ఇది 350. ఇది 400.